అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమాలయం.
మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. మీ అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్, అలానే హ్యాపీ సండే. ఓకేనండి, ఇంకా ఈరోజు మీరు తమిళ చూడగానే అర్థమైపోయి ఉండిద్ది. ఇంకా మా చెల్లెలు వాళ్ళు ఇంకా రేపో ఎల్లుండో ఇంకా అత్తారింటికి వెళ్ళబోతున్నారండి. ఇంకా మా చెల్లి వచ్చి కూడా ఇప్పుడు త్రీ మంత్స్ దగ్గర దగ్గర వస్తుంది. ఇంకా మా అమ్మాయిని ఇంకా వెళ్తూ వెళ్తూ ఒక ప్రేమ విందు ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఈరోజు మా చెల్లెల్ని, మా బావని, ఇంకా ఇద్దరు పిల్లల్ని, ఇద్దరు కాదు ముగ్గురు పిల్లల్ని అందరిని తీసుకొచ్చి మంచి ప్రేమ మంచి ప్రేమ విందు చేద్దామని చెప్పేసి మా బావ వాళ్ళకి, ఇంక అందుకని మా చెల్లెల్ని తీసుకురావడానికి నేను వెళ్తున్నానండి. ఇంక వాళ్ళు ఎంతో దూరం వెళ్తలేదు, ఇక్కడే పక్కనే, ఇది కొత్తపల్లి కదా, పాతపల్లికి వెళ్తున్నాను మా నాన్నల కాడికి, మన సొంత ఇంటి కాడికి. సువాసిని ఏమో ఇంకా నేను ఈరోజు కావాలని నిద్ర లేపానండి. ఇంకా ఇంక నిద్ర చాలలేదు, ఇంకా నిద్రపోతానే ఉంది. ఎందుకు లేపానంటే ఇంకా ఆ రోజులు పని కోసమే ఆ పని ఈ పని అని పిల్లల్ని పట్టించుకోకుండా ఉండ ఉంటాం కదా. ఆదివారం రోజన్నా పిల్లల్ని చూసుకోవడం చేసుకోవడం అనేది ఉంటే ఇది పిల్లలకి బాగుండేది కదా, వాళ్ళు ఎత్తుకోవడం, ఎక్కడైనా తీసుకెళ్ళటం అవన్నీ ఉంటాయి కదా. అందుకని చెప్పేసి సరేనానే మరి తీసుకెళ్ళవచ్చు, నువ్వు ప్రేమ చూపించు, కానీ మరి నిద్రలోనేనా, ఇంకా నిద్ర ఇంకా నిద్ర లేగలేదు కదా, నిద్ర లేచినాక తీసుకోవచ్చు కదా అనొచ్చు కదా, అప్పుడు దాకా నేను ఉండలేనా అండి. అవును, అందుకని చెప్పేసి ఇంకా ఏమని మా చెల్లెల రూపాన్ని నేను చూసుకుంటాను అన్నమాట. వాళ్ళ మేనత్త గడకి వెళ్తున్నా అన్నమాట ఈరోజు. ఎరా సువాసని, మా చెల్లెలాగా ఇంకా నేను చూసుకుంటాను, నా కూతురు పుట్టినదని, సరేనా? ఓకేనండి. ఇంకా త్వర త్వరగా వెళ్ళి మరి నన్ను ప్రేమ విందు ఏర్పాటు చేస్తా ఉంటున్నాం. మరి ఇది రోజు స్పెషల్ ఏంది మరి చెప్పొచ్చు కదా మీరు అని అడగొచ్చు. రాజకుమారి, రాజే రాజీ, వాడు మా సాసుబాబు ఒక పార్టీ, నేను నా కూతురు ఒక పార్టీ మాట. వాళ్ళు చూడండి పడుకున్నారు, నిద్రపోతున్నారు. రాండి, ఏ వీడియో తీస్తున్నారా? సుహాసిని, సుహాసిని నువ్వు మాట్లాడినా. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, మీ అందరికీ శుభోదయం. మా డాడీ నన్ను ఏంది ఈరోజు పొద్దునే లేపాడు, నా నా నిద్ర అంతా చెడగొట్టాడు అని చెప్పినానా? అది అది కాక ఎందుకు తీసుకొస్తున్నా అంటే ఇంకా మా చెల్లెలు రేపు మా పొంకు ఊరు వెళ్తున్నారండి, అందుకని చెప్పేసి తీసుకొస్తాను అనమాట. మా చెల్లెలు ఇంకా పంపేయాలని మనసులో లేకపోయినట్టుకి లేకపోయినప్పటికీ ఇంకా పంపించడం ఒక బాధ్యత కదా. ఇంకా ఈ మూడు నెలలు మా కళ్ళ ముందు ఉండి పిల్లల్ని చూసుకుంటూ చేసుకుని చేసేసరికి మాకు ఏదో కొంచెం బాధగా ఉంది. అయినప్పటికీ అత్తారింటి పంపించడం ఒక బాధ్యత, అది మన ఆనవాయితీ, అంతేనా? ఏ రాండ్రా, అరే రాజీ రారా.
అది అమ్మ పోలిక.
అవును అమ్మ పోలికరా, ఇది డాడీ పోలికరా.
బా, ఇది అమ్మ పోలిక.
లే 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 లాగట్లేదు రాజే పోయి మరి మన చెల్లెల్ని మా బావని రెడీ రెడీ ఉండు బావా, ఇక్కడ వద్దని చెబుతాం.
బావా. ముందు ఇక్కడ తీసుకురా.
ఏం తీసుకురమ్మంటావు?
చికెన్ అయ్యి
చికెనా? అవును, ఈరోజు స్పెషల్ ఏంది మరి మా బావాలకి, మీ వదినికి?
చికెను పలావ్.
చికెన్ పలావా, బిర్యానీ లేకపోతే మామూలు పలావేనా?
మామూలు పలావేలే
పలావేనా? బిర్యానీలు ఎందుకు అవన్నీ మళ్ళీ చేత కదగా మనకి.
అంతే. నాకు చేత కదా
సరేనండి, ఇంకా త్వర త్వరగా వెళ్ళి ఇంకా మా బావ వాళ్ళని మా చెల్లెల్ని బావ ఇంకా ఇక మా మన ఇంటికి రండి, త్వరగా రెడీ అవ్వండి అని చెబుతాను. అలానే ఇంకా వెళ్తూ వెళ్తూ చికెను పలావ్ దినుసులు, చికెన్కి సంబంధించిన మసాలాలు ఇవన్నీ తీసుకొస్తాను.
పలావ్.
నువ్వు అన్నీ రెడీ చేసుకో. అద్దుగా సుహాసిని లేసింది. సుహాసిని గాడు లేస్తే ఇగో పల్లెకి వెలుగు వచ్చేసింది. రా గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పురా. Good morning.
పిల్లలు నిద్ర బాగా ఎక్కడ లేపుతావు?
నేను వెళ్తాను మరి బండి మీద. వస్తా తాతగాడికి, తాతయ్య గాడికి. అబ్బో ఏదో ఆలోచిస్తుంది డీప్ ఆలోచనలో.
ఆయన వస్తుండు. షా
ఏం సుహాసిని రా, మేము మీ మేనత్త కాడికి వెళ్దాం.
పాప
సుహాసిని మీ మేనత్త కాడ బాగుంది రామ్మా, వస్తావా బండి మీద? సాహసు వస్తావా నువ్వు కూడా? తాత బావా అత్త నేను వెళ్తున్నాను, వస్తావా? సరే రాజు, నేను వెళ్తున్నా మరి.
అమ్మాయి డైపర్ పెడకూడదే వస్తావా?
సరే. అది కాక ఈరోజు ఆదివారం అండి. ఇంకా ప్రార్థన టైం వచ్చేసి పదకొండున్నర, ఇప్పుడు వచ్చేసి టైం ఏడున్నర. ఈ మధ్యలో మొత్తం రెండు భోజనాలు అయిపోవాలి, వంటలు చేయడం అయిపోవాలి. సరేనా, వెళ్దాం పదండి. నా చిట్టి చేతులతో చప్పట్లు కొట్టుచు ఏసయ్య పాట పాడేదాన్. మమ్మీ మేము వెళ్తున్నాం, జాగ్రత్త, మా అత్తగాడికి వెళ్తున్నాం, మా మేనత్తగాడికి.
బాయ్ సుహాసిని.
సరే మరి వెళ్తున్నా,
బాబు బాయ్ చదువుతుంది. బాయ్ సుహాసిని,
బాయ్ చెప్పమా, చెప్పు.
బాయ్ మా. సరే జాగ్రత్త బండి. బాయ్ అమ్మా.
లేపుతుందా?
వస్తున్నామండి అందుకే. బాయ్. సెల్లేస్పరా సుహాసిని.
సరే ఏం కావాలి చెప్పు నువ్వు త్వర త్వరగా.
చికెను మళ్ళీ కొబ్బరి కొబ్బరి ఉంది కానీ అల్లం చిన్నుల్లిపాయి మళ్ళీ పలావ్ దినుసులు ప్యాకెట్లు అవే.
వీడియోలో చూసి మాట్లాడు. సరే మరి
బాయ్.
బాయ్ చెప్పమా.
కొత్తిమీర పుదీనా. బాయ్ అమ్మా. బాయ్. చెప్పేంది
ఓకేనండి, ఇంకా మన ఇంటికైతే బయలుదేరుతున్నాము. అదిగోండి సుహాసిని సాధుబాబు వస్తున్నారు. హాయ్ అమ్మా. అబ్బో సుహాసినిరా హాయ్. ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా రాగానే మా అమ్మ ఈరోజు ఆధారం చెప్పేసి ఎప్పుడు లేచిందో ఏమో, కళ్ళు మొత్తం చల్లేసింది. సుహాసిని పిలుమా, అత్త రాత్త ఈరోజు పార్టీ ఇస్తాను నీకు, మామకి నీకు చిన్న పార్టీ ఇస్తాను అని సుహాసిని హాయ్ చెప్పు. రానమ్మా తొందరగా రెడీ అయ్యి. బావ నువ్వు బావ కూడా ఒక మాట చెప్పాలా మన ఇంటికి ఆడికి? అమ్మ కూడా అందరం బాగుంది పండలేదు అక్క ఆడికే సుబ్బా. ఆహా ఏడా నేను కూడా చేయాలనుకున్నానే. సర్లే ఆడ కూడా చేసి ఇటు ఇటు చేయొచ్చులే రండి. ఓకేనండి, ఇంకా మా తమ్ముడు వాళ్ళు కూడా నాలా అని అనుకున్నాను అనుకుంటా. మా తమ్ముడు కూడా ఇంకా వాడు కూడా ఇంకా ఇక్కడ చేద్దామని చెప్పేసి పోయి ఉదయాన్నే పోయి చికెన్ మటన్ తీసుకురానికి వెళ్ళారంట. సరే మరి దిగండి రా మీరు ముందు, ఇది తీసుకోమా సువాసన తీసుకో. ఏం పెద్ద చెప్పులు వేసావు అత్త కడపామా?
ఇంక రెండు గొర్రెలు అయిపోయినవా లానా? ఏ లెక్కన బాత ఇది చూడవా,
రక్కడం బాగా నేర్చుకుంది, అది వేడి మొహం పెట్టింది అప్పుడే.
గిచ్చు మాక గిచ్చకూడదు.
పండి
రమ్మా మీ నాన్న తల్లమ్మ అయితే మా మా అమ్మ చేత ఏ అగా అది ముద్దు పెడితే గిచ్చుతుంది ఇది.
గదు గదు కొరుకు కొరుకు బుక్కలు కొరుకు.
ఏవే ఏవే అది బాగుండి
అత్త కాదు కొరకు గిచ్చకూడదమ్మా, కొరకాలి కానీ.
అడిదాను చేసుకో కూడా చేసుకో మిమ్మల్ని. అది ఏంది ఏంది?
సాహసు వెళ్దామా మరి ఇంటికి?
ఏ అన్న, మా నాన్న ఫోన్ చేశాను. మా నాన్న మా తమ్ముడు ఉదయాన్నే వెళ్ళి ఇంకా చికెన్ మటన్ రెండు తీసుకురావడానికి వెళ్ళారంట. ఇంకా వాళ్ళు ఈరోజు మా తమ్ముడు పార్టీ ఇస్తున్నంట మా బావకి. ఏడు మా బావ అవుననుకుంటా. ఇంకా మనమే సాయంత్రం వద్దానండి. సాయంత్రం వెళ్ళి మనకి ఈ లోపు మన ప్రార్థనకి వెళ్ళి వచ్చేసరికి ఇంకా వీళ్ళు కూడా భోజనం చేయడం అయిపోయింది కదా. సాయంత్రం ఇంకా వెళ్ళినట్టు మా అమ్మాయిని కూడా తీసుకెళ్ళినట్టు ఉంటుంది. ఇంకెందుకంటే ఇంకా వాడు నేను నేను ఆలోచించినట్టు వాడు కూడా ఇంకా ఏం తర్వాత వాడు చిన్నవాడు కదా, మూడో వాడు. ఇంకా మా అక్కలు రేపు వెళ్తున్నారని చెప్పేసి వా ఇంకా వాడు కూడా చిన్న పార్టీ అని చెప్పేసి వెళ్ళారు. వాళ్ళ బ్లాగ్ కూడా వస్తుంది ఇంకా నెక్స్ట్ వీడియో చూడండి. మనమైతే సాయంత్రం వద్దాం, సరేనా? మరి సాయంత్రం వస్తారు, రెడీ ఉండి మీరా? మీ ఇద్దరు రాజు నువ్వు ఇద్దరు కలిసి చేసుకొని తిందా. అరే సాసుగా చూడురా, పుట్టమ్మ ముద్దు పెడుతున్నాడు
నువ్వు ముద్దు పెట్టురా, నువ్వు పెట్టురా, ముద్దు పెట్టు అమ్మాయి పెట్టు.
తంతరాడు.
వాళ్ళ అబ్బాయి తీసుకెళ్తా ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్తాడు రా, వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్తున్నాడు.
వాడు కోపం వచ్చిందనుకో బాతారు ఆదర్శగా.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. ఏదిరా మీ అమ్మ తీసుకెళ్తా, నేను చేయట్లేదు రా,
సాసు బాబు తీసుకురా అమ్మాయిని, మనం వెళ్దాం మరి, ఇంకా ఇంటికి వెళ్దాం.
నేను చేయట్లేదు రా. దాని కాడికి ఆరిపోయకుంటున్నాడు చూడు మరి.
ఏ అమ్మాయిది? ఓకేనండి, మా తమ్ముడు అలానే మా బుజ్జమ్మ మా నాన్న వెళ్ళి తీసుకొచ్చాడనమాట బుజ్జమ్మను అలానే సుబ్బుని.
ఇంకో
అరుగోండి. హాయ్ బ్యాచ్, ఏంది ఈరోజు స్పెషల్?
నాకు
పెద్ద తెప్పాలు తెచ్చుకుంటుంది, ఏ బజ్జీలు అమ్ముతుంది ఏంది బుజ్జమ్మ? ఏందో ఈరోజు స్పెషల్ ఏంది? అమ్మాయిని నేను తీసుకెళ్దాను అంటే చాలా తీసుకెళ్ళానా?
సాయం తీసుకెళ్ళి
ఏంది ఈరోజు మరి స్పెషల్ ఏంది?
దమ్ బిర్యానీ.
ఏహే దమ్ బిర్యానీ చికెన్ కర్రీయా? ఓకే చేసుకోండి. సాస్ బాబు ఏం సంగతి?
అయిపోయింది చెప్పి ఇప్పుడు ఊగుతుందా?
ఏమక్క ఏమపడుతున్నారు ఈ పిల్ల?
ఓ ఏంది ఆత్రం కొడుతున్నావా?
అలిగింది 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 అలిగింది.
ఎట్ట పట్టుకుంటుంది, ఎట్ట
ఆత్రం కొడుతున్నావా?
బాబాయ్ కాడికి వచ్చేలేక నవ్వు వచ్చింది.
ఎట్ట పట్టుకుంటుంది? అయ్యా
అటు ఎట్టా పడుతుంది.
ఏం చేయడు, ఎట్ట అడుగుతున్నావు బాబు?
ఇందారా ఇట్లా టీ పెట్టేసి.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం.
ఇంకా చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మా ఫ్యామిలీతో ఇంకా ఒక గ్రూప్ ఫోటో దిగుతున్నా అన్నమాట. ఇంకా మా చెల్లెలు అలానే మా నాన్న అమ్మ మా తమ్ముడు నేను, ఇంక మా ఫ్యామిలీ గ్రూప్ ఫోటో. ఇది ఇప్పుడు చాలా అవుతుందండి. ఎప్పుడో మా పెళ్ళి నా నా మ్యారేజ్ ఎప్పుడో గ్రూప్ ఫోటో దిగాము, మళ్ళీ ఈనాడికి అనుకోకుండా కలిసింది అన్నమాట గ్రూప్ ఫోటో అయితే. సరేనండి, ఇంకా మా చెల్లెలకి అయితే ఇంకా మా తమ్ముడు చిన్న పాట ఇస్తుంటే మనమే సాయంత్రం వద్దాం, మరి త్వర త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం, ఓకేనా?
వీడియో లెంత్ ఏందని పార్ట్ టూ వీడియో పెట్టాల్సి వచ్చిందండి. ఇంకా పార్ట్ టూ వీడియోలో ఎలా ఎలా ఉండబోతుందని చెప్పేసి పార్ట్ టూ వీడియోలో ఇంకా పలావు అలానే చికెన్ కర్రీ చికెన్ ఫ్రై చేయాలని చెప్పేసి రాజీ ఎంతో ఆశతో ఉందన్నమాట. పార్ట్ టూ వీడియోలో చూసింది, చాలా బాగుండబోతుంది. అలానే చెప్పడం మర్చిపోయానండి, ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ప్లీజ్ కొత్త చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.